Johannesburg వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన మూడో టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు గ్రాండ్ విక్టరీ కొట్టింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత జట్టు నూట ఆరు పరుగుల భారీ తేడాతో విజయం సొంతం చేసుకోవడంతో సిరీస్ నైతే సమం చేసింది. ఇక భారత జట్టులో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ యాభై ఆరు బంతుల్లోనే ఏడు ఫోర్లు ఎనిమిది సిక్సర్ల సాయంతో సెంచరీ చేయడంతో పాటు ఓపెనర్ అయిన యశస్వి జైస్వాల్ ఫటాఫట్ ఫిఫ్టీ అయితే చేశాడు. ఇతను నలభై ఒకటి బంతుల్లోనే ఆరు ఫోర్లు మూడు సిక్సర్ల సాయంతో జైస్వాల్ అరవై పరుగులతో ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా జట్టు లక్ష్య ఛేదనలో కేవలం పద్నాలుగు ఓవర్లలోనే ఆల్అౌట్ అయిపోయింది. తొంభై ఐదు పరుగులకే పది వికెట్లను కోల్పోయి ఘోర పరాజయాన్ని అయితే చవి చూసింది. ఇక భారత జట్టులో కుల్దీప్ యాదవ్ సూపర్ బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. కేవలం మూడు ఓవర్లలోనే పదిహేడు పరుగులిచ్చి ఐదు వికెట్లు పడగొట్టి భారత జట్టు విజయంలో కీలకమైన పాత్ర అయితే పోషించాడు. ఈ క్రమంలోనే ఈ మ్యాచ్లో పలు అరుదైన రికార్డులు అయితే నమోదయ్యాయి. అవేంటో చూసుకున్నట్లయితే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో బర్త్డే రోజు బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ నమోదు చేసిన ప్లేయర్గా కుల్దీప్ యాదవ్ నిలిచాడు. గతంలో ఈ రికార్డ్ అనేది శ్రీలంక స్టార్ స్పిన్నర్ అయిన వనిందు హసరంగా పేరిట ఉండేది. అతను ట్వంటీ ట్వంటీ వన్లో ఇండియాతో మ్యాచ్ ఆడుతూ నైన్ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ తీయగా తాజాగా నిన్నటి మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ సెవెంటీన్ రన్స్ ఇచ్చి ఫైవ్ వికెట్స్ పడగొట్టాడు. దీంతో బర్త్డే రోజు బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్తో పాటు ఫైవ్ వికెట్స్ తీసిన ప్లేయర్గాను కుల్దీప్ నిలవగా ఇంకొక రికార్డు కూడా కుల్దీప్ తన ఖాతాలో వేసుకున్నాడు. అదేంటంటే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో భారత్ తరపున ఫైవ్ వికెట్స్ టూ టైమ్స్ తీసిన రెండో ప్లేయర్గా కుల్దీప్ నిలిచాడు. గతంలో భువీ మాత్రమే టూ టైమ్స్ ఫైవ్ వికెట్స్ తీయడం జరిగింది టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో. అదేవిధంగా భారత జట్టు నిన్న భారీ తేడాతో విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో మనకు పరుగుల పరంగా అతిపెద్ద విజయాన్ని నమోదు చేసిన భారత జట్టు మూడో ప్లేస్కి అయితే వెళ్ళిపోయిందనమాట. అంటే మూడో అతిపెద్ద విజయాన్ని భారత జట్టు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ నమోదు చేసింది. నెక్స్ట్ ఇక మనకు సూర్యకుమార్ యాదవ్ కూడా పలు రికార్డులు నమోదు చేశాడు. అదేంటంటే నంబర్ ఫోర్ ఆ కింది స్థానంలో బ్యాటింగ్కి వచ్చి ఎక్కువసార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేసిన ప్లేయర్గా సూర్యకుమార్ నిలిచాడు నిలిచాడు ఫిఫ్టీన్ టైమ్స్ చేయడం జరిగింది. నంబర్ ఫోర్లో బ్యాటింగ్ ఆ కింది స్థానంలో బ్యాటింగ్ దిగి fifteen times fifty plus score అయితే సూర్యకుమార్ యాదవ్ చేయడం జరిగింది. గతంలో ఈ రికార్డు ఇయాన్ మోర్గన్ పేరిట ఉండేది, అతను ఫోర్టీన్ టైమ్స్ చేయడం జరిగింది. అలానే భారత కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు హిట్టర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ రికార్డును సూర్యకుమార్ యాదవ్ సమం చేయడం జరిగింది. అదేంటంటే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో నాలుగు శతకాలు బాదిన మూడో ప్లేయర్గా సూర్యకుమార్ నిలిచాడు. గతంలో రోహిత్ అదేవిధంగా గ్లెన్ మ్యాక్స్వెల్ మాత్రమే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో ఫోర్ సెంచరీస్ చేయడం జరిగింది. తాజాగా నిన్నటి సెంచరీతో సూర్యకుమార్ కూడా నాలుగు శతకాలతో వీరితో పాటు అగ్రస్థానాన్ని పంచుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.